చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అక్బర్బాగ్ దుర్గామాత నిమజ్జనంలో ఉద్రిక్తత నెలకొంది. అక్బర్బాగ్ పల్టన్ చౌరస్తాలో అమ్మవారి నిమజ్జనానికి ఊరేగింపుగా వెళ్తున్నప్పుడు
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
RKT apartments పై నుండి కోడిగుడ్లు, రాళ్లు విసిరారని హిందూ సంఘాలు, బీజేపీ నాయకులు ఆందోళన చేపట్టారు. దాంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే 5 జోన్ల డీసీపీలు స్పాట్కు చేరుకున్నారు. తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిన తర్వాతే అందరూ సైలెంట్ అయ్యారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. కోడిగుడ్లు, టమాటాలు విసిరిన వ్యక్తులను గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. సీసీ కెమెరాల ఆధారంగా కొందరిపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కోడిగుడ్లు, టమాటా శాంపుళ్లను సేకరించడానికి క్లూస్ టీం రంగంలోకి దిగింది. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారా లేదా అనేది తేలుస్తామని అంటున్నారు పోలీసులు.
జై శ్రీరామ్. మీ అందరికీ నా తరపు నుంచి విజ్ఞప్తి, మీ అందరి సెంటిమెంట్స్ మాకు అర్థమయ్యాయి. ఒక నిమిషం అండి, మీ అందరి సెంటిమెంట్స్ మాకు అర్థమయ్యాయి. తప్పకుండా యాక్షన్, లీగల్ యాక్షన్ ఏదైతే తీసుకోవాలో ఖచ్చితంగా కేసు బుక్ చేయడము, కల్ప్రిట్స్ ని ఐడెంటిఫై చేయడము చేస్తాము. మీ అందరూ కూడా సంయమనం పాటించి దయచేసి మాతా విగ్రహాలు రోడ్డు మీద మాత అమ్మవారు వెయిట్ చేస్తున్నారు మనందరి కోసము. వాళ్ళని ముందు మాతని తప్పకుండా మేమెవ్వరం కూడా ఎవరి మీద
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీ అందరి మీద లాఠీ చార్జ్ చేయడానికి రాలేదు. ఖచ్చితంగా మీరందరూ మాకు మీ అందరూ మాకు సహకరించాలి. అట్లనే మీ అందరూ సహకరించండి. దయచేసి అందరూ ఇక్కడ క్లియర్ చేస్తే మేము లీగల్ గా ఏం పని చేయాలో మేమందరం ఇక్కడే ఉంటాము. ఈ పని మేము చేస్తాము. ఓకే, దయచేసి మీరందరూ మీ మీ పని ఏదైతే ఉందో దయచేసి చూసుకోండి. ఇక్కడ మీ తరపున ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉండండి. వాళ్ళతో పాటు మేము డీల్ చేసుకుంటూ ఒక ఇద్దరు ముగ్గురు ఉండండి మీ తరపున. మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి అమ్మవారిని అట్లా రోడ్డు మీద ఉంచొద్దు. దయచేసి అందరూ తీసుకువెళ్ళండి, నిమజ్జనానికి తీసుకెళ్ళండి. మీ అంతటా మీరు వెళ్ళిపోతూ ఉంటే లాఠీ చార్జ్ చెయ్యము, చెయ్యము.